ఏపీలో ఒకరోజు ముందే పెన్షన్ల పంపిణీ కార్యక్రమం జరగనుంది. ఇందులో భాగంగానే ఇవాళ పల్నాడు జిల్లాలో సీఎం చంద్రబాబు నాయుడు పర్యటించనున్నారు. నర్సారావుపేట నియోజకవర్గం యలమందల గ్రామంలో పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొననున్నారు. బీసీ వర్గానికి చెందిన ఉల్లంగుల ఏడుకొండలో ఎస్సీ కాలనీలోని ఎస్సీ వర్గానికి చెందిన మహిళ తలారి శారమ్మ ఇళ్లకు వెళ్లి చంద్రబాబు పింఛన్లు పంపిణీ చేస్తారు. గ్రామస్తులతో ముచ్చటిస్తారు. ఇందుకోసం వేదిక ఏర్పాటు చేశారు. అనంతరం అధికారులు, ప్రజాప్రతినిధుల సమావేశంలో జిల్లా అభివృద్ధిపై దిశానిర్దేశం చేయనున్నారు. అనంతరం ప్రముఖ శైవక్షేత్రం కోటప్పకొండ శ్రీ త్రికోటేశ్వర స్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజల్లో పాల్గొంటారు.